ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈరోజు పంచాంగం వివరాలని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం దక్షిణాయనం హేమంత ఋతువు సూర్యోదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలకి. అలాగే ఈరోజు తిథి కృష్ణపక్ష త్రయోదశి. ఈ కృష్ణపక్ష త్రయోదశి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నా అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మూడు గంటల పదమూడు నిమిషాల వరకు కూడా ఈ అంటే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కూడా ఈ కృష్ణపక్ష త్రయోదశి ఉంటుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ కృష్ణపక్ష త్రయోదశి నాడు ఆ ఇంటి సామాగ్రిని కొనుక్కోవడానికి, నూతన వస్త్రధారణ చేయడానికి, అలాగే ఆభ ఆభరణాలని ధరించడానికి ఇది చాలా వరకు అనుకూలమైన దినంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే నక్షత్రం, ఈరోజు అనురాధ నక్షత్రం ఉంది. ఈ అనురాధ నక్షత్రం శనివారం రాత్రి పది గంటల పదమూడు నిమిషాల వరకు కూడా అనురాధ నక్షత్రం ఉంటుంది. ఈ అనురాధ నక్షత్రం వల్ల ఖచ్చితంగా కూడా మరి కొత్త స్నేహాలకి, వివాహాలకి, అలాగే శుభకార్యాలు చేయడానికి, ఉత్సవాలు చేయడానికి, అలాగే వ్యవసాయ వ్యవహారాలు చేయడానికి, ప్రయాణాలకి కూడా చాలా వరకు కూడా అనుకూలమైందిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే అమృత ఘడియలు, ఈ రోజున అమృత ఘడియలు శనివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాల వరకు కూడా అమృత ఘడియలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల అమృత ఘడియల్లో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా కూడా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి రాహుకాలం, ఈరోజు రాహుకాలం ఎప్పటి నుంచి అంటే ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో ఖచ్చితంగా కూడా ముఖ్యమైన పనులు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ దుర్ముహూర్తం సమయం మనం అశుభ సమయంగా మనం చెప్తూ ఉంటాం. అందువల్ల దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు కూడా ప్రారంభించినా కూడా అది వ్యతిరేక ఫలితాలు ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల దుర్ముహూర్తంలో మీరు ఎలాంటి కొత్త కార్యక్రమాలు చేపట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు కూడా గుళిక కాలం ఉంటుంది. అందువల్ల ఈ గుళిక కాలంలో ఎలాంటి ప్రయాణాలు చేపట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే యమగండ కాలం, ఈ యమగండం డిసెంబరు ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. దీన్ని కూడా మనం శుభ సమయంగా మనం పరిగణించాం. అందువల్ల ఈ సమయంలో కూడా ఎలాంటి ప్రయాణాలు కూడా చేయకోకుండా ఉండటమే మంచిది అన్న విషయాన్ని గమనించాలి. మరి వర్జం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్య కాలాన్ని మనం ఖచ్చితంగా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవచ్చు. దీన్ని అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. అందువల్ల శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతక ద్వాదశ రాశుల వారికి కూడా ఖచ్చితంగా కూడా ఖచ్చితంగా కూడా మరి అమృత ఘడియలు ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా మీకు అమృతంగా అమృత గడియలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా మీకు ఉద్యోగపరంగా మీకు శుభ శుభ ఫలితాలను ఇచ్చే సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒకటి నిమిషం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు కూడా మీకు మీరు ఏ కార్యక్రమాలన్నా చెప్పుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా లాభాలని సిద్ధించే కాలంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సాయంత్రం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా ధన సంబంధమైన కార్యక్రమాలు ఏదన్నా మీరు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు కూడా లాభపరమైన కార్యక్రమాలు ఏదన్నా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జా ఈ ద్వాదశ రాశులకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు కూడా మీరు కొంచెం కలహాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాత్రి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.